ధర్మమే భారతీయత. సామవేదం షణ్ముఖ శర్మ గారు రాసినది ఏంటో విందాం. సనాతన ధర్మం, భారతదేశం, ఈ రెండు అవిభాజ్య తత్వాలు. ఒకటి ఆత్మ అయితే రెండవది దేహం. ధర్మ నిరపేక్ష దేశం అంటే ఆత్మ లేని దేహమే. ధర్మ నిరపేక్ష అంటే ధర్మమే లేదు, ధర్మాన్ని ఆపేక్షించట్లేదు, మేము నిరపేక్ష, మాకు ధర్మం అనే దాని మీద ఆసక్తి లేదు అన్నది మన భారత రాజ్యాంగం. ధర్మ నిరపేక్ష రాజ్యాంగం అన్నమాట మనది ఇప్పుడు ప్రస్తుతం. అంటే దేహం లేని ఆత్మ లాంటిది. అందుకే మనం ఈ డెబ్భై ఏళ్ళైనా, మన స్వాతంత్రం వచ్చి డెబ్భై ఎనిమిది ఏళ్ళైనా మనం మనంగా మన సంస్కృతిని నిలబెట్టుకోలేకపోతున్నాం, కాపాడుకోలేకపోతున్నాం, దాడులు జరుగుతున్నాయి. అందుకే ధర్మ నిరపేక్ష రాజ్యాంగం అవటం వల్లనే. అంటే ఆత్మలేని దేహం అన్నమాట ఇది. ఇప్పుడు ఆత్మలేని దేహంలో సారమేముంటుంది? అలాగే ధర్మం లేని నిరపేక్ష ధర్మం, ధర్మ నిరపేక్ష అంటే ధర్మం లేని దేశం అది అని చెప్పి పెద్ద గొప్పగా చెప్పుకున్నాం మనం. మన పరిపాలకులు చెప్పారనమాట, హిందువులు ఎవరో చెప్పలే. దేశం అస్వాతంత్ర్యంలో మగ్గిపోతున్నప్పుడు ఈ దేశం నుండి సనాతన హిందూ ధర్మ ప్రతినిధిగా విదేశాలలో శంఖారావం చేసిన స్వామి వివేకానంద హిందూ ధర్మ ప్రశస్తితో పాటు దేశభక్తి వైభవాన్ని చాటి చెప్పారు. అంటే ధర్మం గురించి మాట్లాడితే దేశ హృదయం ధ్వనిస్తుంది. అలాగే ధర్మం గురించి మాట్లాడకపోతే ఎట్లా? కాబట్టి ఆయన విదేశాల్లో ధర్మాన్ని గురించే చెప్పారనమాట. దేశం గురించి చెప్తే దీని తరతరాల ఆదర్శం ధర్మంగానే వినిపిస్తుంది. హిందూ దేశాన్ని గురించి చెప్పినా ధర్మమే గుర్తొస్తుంది, ధర్మాన్ని గురించి చెప్పినా హిందూ దేశమే గుర్తొస్తుంది అనమాట. అంటే అవినాభావ్య సంబంధం, ఒకదానికి అవినాభావ సంబంధం అనమాట. హిందూ ధర్మాన్ని తీసివేస్తే ఈ దేశపు ఉనికియే నశిస్తుందన్న వివేకానందుని మాట అది. హిందూ ధర్మాన్ని తీసేస్తే అసలు ఈ దేశమే లేదు అన్నాడు వివేకానందుడు. ఈ దేశపు యుగయుగాల చరిత్రకి సంస్కృతికి ధర్మమే మూలసూత్రమన్న సత్యాన్ని ఆవిష్కరించింది ఆయన విదేశాలలో. ఒక వృక్షాన్ని భూమి నుండి తీసివేస్తే ఏమవుతుంది? అలాగే ధర్మం నుండి ఈ దేశాన్ని వేరు చేస్తే దేశ పరిస్థితి కూడా అంతే. భూమి నుంచి చెట్టును పీకేస్తే చెట్టు చచ్చిపోతుంది. ధర్మం నుండి ఈ దేశాన్ని కానీ వేరు చేస్తే ఈ దేశం పరిస్థితి కూడా అంతే, క్షీణించిపోతున్నాను, ఈ దేశం అంటూ ఉండదు అక్కడ. అంటే ఎవరి ఆక్రమణలోనూ ఉంటుందన్నమాట. అన్నీ ఆ రోజుల్లోనే ఆ మాట అనిబిసెంట్ అన్నదన్నమాట. అనిబిసెంట్ ఈమె మన దేశస్తురాలు కూడా కాదు, కానీ మన దేశ ప్రేమికురాలు ఈమె, మన సంస్కృతి ప్రేమికురాలు ఈమె. సంస్కృతి అన్న మాట, ధర్మం అనే శబ్దము వేదాలలోనే ప్రథమతః ఉపయోగించబడ్డాయి ఈ రెండు.
అందుకే ఆ రెండింటి మూలాలు మానవుని ప్రథమ సాహిత్యం. అవి భారతీయ విజ్ఞాన జ్యోతి అయిన వేద వాంగ్మయంలోనే వికసించాయి ఈ రెండు పదాలు. అవే పురాణము, స్మృతి మొదలైన శాస్త్రాలలో విస్తారంగా చెప్పబడ్డాయి అన్నమాట. ఈ ధర్మంలో శాంతిని పరమాదర్శంగా చూపించినా దానిని సాధించేందుకే శౌర్యాన్ని, శ్రమని కూడా ఆదర్శాలుగా ప్రతిష్ఠించారు. అందుకే కృషితో నాస్తి దుర్భిక్షం అని కూడా మన వాళ్ళు చెప్పారు. అంటే శ్రమ, శ్రమ లేకపోతే కరువు తొలగదు. కరువు అంటే కేవలం ఆకలి గురించిన కరువే కాదు, శాస్త్ర కరువు. శాస్త్రాలు లేకపోవటం ఒక కరువే, జ్ఞానం లేకపోవటం ఒక కరువే. అలా ప్రతి రంగంలో ఏది రంగం కొదగా ఉన్నా అది కరువు కింద లెక్కే. కాబట్టి అవి శ్రమించి సాధించుకోవాల్సినవి. అవన్నీ కూడా అరవై నాలుగు కళలు ఉన్నాయంటే అవన్నీ శ్రమించి సాధించుకుంటేనే వస్తాయి మనకి. ఊరిలో పాట పాడటం అంటే రాదు, అది ఎంతో కష్టపడి సాధన చేస్తేనే పాట పాడగలం రాగయుక్తంగా. అలా ప్రతి కళ అంతే, సాధన చేయాల్సిందే. కాబట్టి శ్రమ, అలాగే శౌర్యం. అందుకే మన దేవీ దేవతల చేతుల్లో, అందరి చేతుల్లో ఆయుధాలు ఉంటాయి. ఆయుధాలను దేనికి వాడతారంటే ధర్మాన్ని కాపాడటానికి, దుష్టుల్ని శిక్షించడానికి వాడతారు. కాబట్టి ధర్మం, మన శాంతే ధర్మం. పరమాదర్శంగా మనం తీసుకుంది ఏంటంటే శాంతినే. దాన్ని కాపాడాలంటే ఆయుధము ఉండాలి, శ్రమ ఉండాలి. అదే ఈ ధర్మంలో శాంతిని పరమాదర్శంగా చూపించిన దానిని సాధించేందుకే శౌర్యాన్ని, శమరిని కూడా ఆదర్శాలుగా ప్రతిష్ఠించారన్నమాట. వేదాలలోనే శౌర్య ప్రధాన మంత్రాలు ఉన్నాయి. తరువాత వచ్చిన వాంగ్మయాలు అన్నిటిలో, అంటే అన్ని వాంగ్మయం అంటే పుస్తకాలు, అన్ని వాంగ్మయాలు మన తెలుగు కావచ్చు, సంస్కృతం కావచ్చు, లేకపోతే మలయాళం కావచ్చు, ఇంకొక వాంగ్మయం ఏదైనా సాహిత్యాలు అన్నిటిలో కూడా శౌర్యము, శాంతి రెండింటి పొందిక స్పష్టంగా కనపడుతుంది. తపస్సులైన మహర్షులతో పాటు పరాక్రమవంతులైన రాజర్షుల వృత్తాంతాలు మన దేశపు అన్ని భాషల రచనలలో, అన్ని రాష్ట్రాల చరిత్రలో కనపడతాయి. పరాక్రమవంతులైన రాజుల చరిత్రలు ఎన్ని చదువుకోలేదు మనం పురాణాల్లో? అంగ వంగ కళింగాది భేదాలతో అనేక రాజ్యాలుగా ఉన్నప్పటికీ అన్నీ కలిపి భరతవర్షే భరతఖండే అనడం యుగాల నాటి ఆనవాయితీ. రాజులకు పాలనకి రాజ్యాల విభజన ఉన్నా అందరి హృదయాల్లో ఆసేతు సీతాచలం ఒక్కటే అన్న భావన అత్యంత ప్రాచీనమైనది. అందుకే భాషలు, వ్యవహారాలు, ఆచారాలు, ఆహారాలు విడివిడిగా వివిధ రాజ్యాలలో కనబడుతున్నా అందరిలో అన్నింటిలో అంతఃసూత్రం ఒకటే. పూలెన్నున్నా అమాలలో అటన్నిటికీ ఆధారం ఆ దారమే. అలాగే అదే ఆధారం ఇక్కడ, అదే సనాతన ధర్మం. ఇన్ని రకాల ఆచారాలు, ఇన్ని రకాల రాష్ట్రాల్లో, ఇన్ని రకాల భాషలు, ఇన్ని రకాల కట్లు బొట్లు, అలాగే తిండిలో తేడాలు, వాతావరణాల్లో తేడాలు ఉన్న అందరికీ ఒకటే ధర్మమే ఆధారం అన్నమాట. దీనికి పర్యాయ పదాలే భారతీయత, హిందుత్వం. ఆ ధర్మమే భారతీయత అన్నారు, ఆ ధర్మాన్నే హిందుత్వం అన్నారు. స్వామి వివేకానంద మాటల్లో దేశము ధర్మము కలిసే ఒక స్వరంగా పలికాయి. అందుకే వారి ద్వారా విదేశస్తులకి దేశస్వరూపం తెలియడమే కాకుండా, అంటే వివేకానంద ద్వారానే మన దేశ స్వరూపం ఇతరులకు అర్థమైంది. ఇక్కడి వారు ఈ దేశంపై ఒక గర్వభావం కలిగింది. ఈ సంస్కృతిని రక్షించుకోవాలంటే దేశ దేశాన్ని రక్షించుకోవాలనే దేశభక్తి మొలకెత్తింది. అప్పటికే మహనీయులైన ఛత్రపతి శివాజీ వంటి వారి గురించి వివేకానంద పలికిన మాటలు ఎందరికో స్ఫూర్తినిచ్చాయి. నేతాజీ సుభాష్ చంద్రబోస్ వంటి నిజమైన దేశభక్తులు కూడా ఆ వివేకానంద సాంప్రదాయంలోనే జాతీయత, దేశ వైభవాన్ని గుండెల నిండా నింపుకొని ఉద్యమించారు. అదే ధోరణి అల్లూరి సీతారామరాజు, అరవింద్ ఘోష్ వంటి ధర్మవీరుల యోగుల ప్రయత్నాలలో కూడా కనిపిస్తుంది. ఈ ధర్మం గొప్పతనమే కలిసి బ్రతకడం, బ్రతకనివ్వడం. అంతే, బ్రతకనివ్వడం కూడా మనం కలిసి బ్రతక బ్రతకడమే కాదు, మిగతా వాళ్ళని వాళ్ళ వాళ్ళ సంప్రదాయాలను ఆచరించుకుంటూ వాళ్ళను కూడా బ్రతకనిచ్చే అవకాశం మనం కల్పిస్తాం. అదే మన ధర్మం. అందుకే పది మంది హిందువుల్లో, వంద మంది హిందువుల్లో ఒక ముస్లిం కానీ ఒక క్రైస్తవుడు కానీ మహారాజులాగా బ్రతుకుతాడు. ఆడికి కావలసిన అన్ని ఏర్పాట్లు చేస్తారు. అదే వంద మంది క్రైస్తవుల ఇళ్లల్లో మధ్యలో ఒక హిందువు మనుగడ సాగించలేడు. ఒక వంద మంది ముస్లింలు కాదు, పది మంది ముస్లింల ఇళ్ల మధ్యలో ఒక హిందువు మనుగడ సాగించలేడు. అది తేడా. అంతటి విశాలత్వము, శాంతి మనలో ఉంది. ఈ ధర్మం గొప్పతనమే కలిసి బ్రతకడం, బ్రతకనివ్వడం. అందుకే ఈ దేశంలోకి వచ్చిన పరధర్మాలను కూడా ఆహ్వానించి, ఆదరించి, ఆశ్రయం ఇచ్చిన ఔన్నత్యం కనబడుతుంది. కానీ క్రమంగా ఆశ్రయించిన వారే ఆక్రమించే ధోరణితో దాడులకు, మార్పిడులకు పాల్పడితే ఎదురొడ్డిన వారు కొందరైతే, సహించుకుపోయిన వారు కొందరు, సహించి సర్దుకుపోయిన వారు ఇంకొందరు. ఎలాగైతేనో క్రమంగా పరపాలనలోకి వెళ్ళిపోయింది భారతం. కానీ ఈ దేశాల స్వాభావిక ధర్మాన్ని, చారిత్రక ఔన్నత్యాన్ని తిరిగి స్ఫురింపజేస్తూ విస్మరించిన స్వాత్య ప్రకాశాన్ని, అంటే స్వప్రకాశాన్ని తిరిగి స్మరింపజేస్తూ మహనీయులు వినిపించిన జాతీయ నినాదం వెల్లువై ప్రవహించింది. ఆ పరమాదర్శాలతో ధర్మస్పృహయే భారతీయత అనే విధానంతో ఏర్పడిన స్వతంత్ర ఉద్యమం సంస్కృతి పుర పునరుజ్జీవనం కిందనే భావించింది.
నిజమైన స్వాతంత్ర్య ఉద్యమ స్వరూపం అదే అయినప్పటికీ స్వాతంత్ర్యం సిద్ధించే నాటికి అసలు ఉద్యమాలు అచ్చమైన దేశభక్తి పూరిత నాయకులు మరుగున పడడం సంభవించింది. కుహనా లౌకికవాదులందరూ పైకొచ్చారన్నమాట. కుహనా లౌకికవాదం వచ్చింది, ముస్లిం సంతృప్తి వచ్చింది, ముస్లిం సంతుష్టి రాజకీయం పెరిగిపోయింది. అచ్చమైన దేశభక్తి పూరిత నాయకులు మరుగున పడ్డారు అప్పుడు. కానీ ఎప్పటికప్పుడు సత్యశోధనతో, చారిత్రక పరిశీలనలతో దేశభక్తి ధర్మ నిరతిగా ప్రతిష్ఠిస్తున్న జాగృతి జరుగుతూనే ఉంది. అంటే ఆ జాగృతి మేల్కొల్పడం జరుగుతూనే ఉంది సమాజంలో. భూమిని మాతృమూర్తిగా చూసే వైదిక దర్శనమే బంకించంద్ర చటర్జీ మహోదయని వందే మాతరం మంత్రంగా నినదించింది. శుభ్రజ్యోత్స్న పులకితయామిని సుజలాం సుఫలాం సస్యశ్యామలాం అనే సౌజన్య రూప స్వరూపంతో పాటు బహుబలధారిణి రిపుదల వారిణి దుర్గా దశప్రహరణ ధారిణిగా విద్యాదాయినిగా దేశమాత సాక్షాత్కరించింది. ఈ దేశం మట్టి ఖండం కాదు, సజీవమైన మాతృస్వరూపం అని భావించిన అరవిందులో ప్రబోధం ఒక అద్భుతం. ఈ మాతృభావన భారతీయత. ఏ నమో మాత్రే పృథివ్యై నమో మాత్రే పృథిత్యా అని యజుర్వేద మంత్రం భూమిని తల్లిగా నమస్కరించే సంస్కారాన్ని ఈ జాతికి నేర్పింది. అందుకే మనం పొద్దున్నే లెగవేసే ముందు ఏం చేస్తాం? కళ్ళు చూసుకుని కరాగ్రే వసతే లక్ష్మి కరమధ్య సరస్వతి కరమూలే స్థిత గౌరి అని చదువుకున్న తర్వాత భూమి మీద కాలు పెట్టబోయే ముందే మన తల్లులు మనకు నేర్పింది ఏమిటంటే, సముద్ర వసనే దేవి పర్వతే స్తనమండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్మే. అమ్మా, నీ మీద కాళ్ళు పెట్టగా తప్పట్లేదు, క్షమించని అనుకుంటూ ఆ భూమాత మీద పెడతాం. అందుకనే మాతాభూమి పుత్రోహం పృథివ్యా, ఈ భూమి నా తల్లి, నేను ఆమె పుత్రుణ్ణి. అలాంటి తల్లి భూమిని తల్లిగా నమస్కరించే సంస్కారాన్ని ఈ జాతికి నేర్పింది మన ధర్మం. నా రాజ్యాన్ని అంటే దేశాన్ని సావధానం చిత్తంతో కాపాడుకోవాలనే స్పృహ వయం రాష్ట్రే జాగృయామ అనే వేదస్ఫూర్తి, అది కూడా వేదమే ఇచ్చింది. భూమిని తల్లిగా తమను భూపుత్రులుగా భావించిన వేద సంస్కారం భూమితో ఆత్మీయ అను అనుబంధాన్ని ఏర్పరచడమే కాక ఈ దేశాన్ని క్షేమంగా బలంగా ఉంచాలి అనే భావం భూమే మాతర్ని దేహి మా భద్రయా సుప్రతిష్ఠితం అనే మంత్రాదుల ద్వారా కర్తవ్య ప్రబోధం చేసింది. సంగచ్చత్వం సమచ సంచ సంగచ్చత్వం సంవదత్వం సంవో మనాంసి జానతాం సమానో మంత్రం సమితి సమానీ సమానం సమానేవ ఆకూతి సమాన హృదయానివ. అంటే ఇటువంటి సమరస భావన శృతి సూక్తాలు ఎన్నో సంఘశక్తిని, సమైక్య తత్వాన్ని ప్రసరించాయన్నమాట. సహనం, సహజీవనం, సామరస్యం సకారాత్మక ధోరణులు. అలాగే అసహనం, వేరువేరుగా జీవించడం, సామరస్యాన్ని కోల్పోవటం, ఇవన్నీ నకారాత్మక ధోరణులు. వీటికి వ్యతిరేకమైన నకారాత్మక ధోరణులు. ఇవి సహనం, సహజీవనం, సామరస్యం సకారాత్మకమైన ధోరణి. అంటే ఇవి ఉండవలసినవి మనకి, మనకే కాదు మానవాళి అందరికీ ఉండవలసినవి. సర్వజనహితాన్ని కోరే శాంతిని, సహనాన్ని, అహింసని ఎంత ప్రబోధించిందో శౌర్య ప్రతాపాలని అంతగానే ప్రేరేపించింది ఈ వేద విజ్ఞానం. నాతతాయి వధే దోషోహ దోషోహంతుర్షవతి కశ్చన అంటే స్మృతి చెప్పిన అధర్మ పరులైన హింస అధర్మ అధర్మ పరులై హింసించడానికి వచ్చేవారిని వెంటనే ఎదుర్కొనాలి, వధించాలి, అందులో దోషం లేదని కూడా చెప్పిందనమాట. అదే నాతతాయి వధే దోషోహంతుర్షవతి కశ్చన అని చెప్పింది. అదే అంటే దుర్మార్గులని ఆతతాయిల్ని వధించు అని చెప్పింది. దేశ ధర్మరక్షణ దీక్షితుడైన, అంతేగాని ఈ చెంప చూపిస్తే ఆ చెంప కొట్టమని గాంధీ గారి దాకా ఎక్కడ చెప్పలేము మన దేశంలో. మన వేదాలను వక్రీకరించడం ఇది కూడా. పాలకుడు చేసే ధర్మయుద్ధం ఒక యజ్ఞమే. ధర్మం కోసం పాలకుడు యజ్ఞ యుద్ధం చేస్తాడు, అది కూడా ఒక ధర్మయుద్ధమే. ఈ బోధ ఎందులో ఉంది? గీతాచార్యుడైన శ్రీకృష్ణుని పాంచజన్య శంఖారావమైంది ఇదే. ఉపనిషదాధ్యాత్మిక విద్యతోనే స్వకర్తవ్యాన్ని ప్రేరేపించిన గీతాశాస్త్రమైంది. స్వకర్తవ్యాన్ని బోధించింది గీతాశాస్త్రం, అంటే గీత, భగవద్గీత అన్నమాట. ఈ జాతికి అది పరమ పారాయణ గ్రంథమయ్యింది. అలాగే పునర్జన్మ, కర్మ సిద్ధాంతం, యోగం, తత్వ విచారణ వంటి అంశాలు ఈ దేశంలో పుట్టిన వైదిక, జైన, బౌద్ధాది ధర్మాలన్నిటిలోనూ సాధారణ అంశాలుగా తీసుకోబడ్డాయి. అందుకే అవన్నీ ఒకే హిందుత్వానికి బహుముఖాలు. కానీ వేర్పువాదులు వీటిలో నినాదాలు తీశారు, తీస్తూనే ఉన్నారు. అయితే సత్యజో సత్యశోధన చేస్తున్న కొద్దీ ఏకాత్మత గోచరిస్తోంది. అందుకే ఇతరులు ఈ దేశాన్ని ఆక్రమించక మునిపే అందరూ కలిసి ఈ దేశంలో ఒకే విధంగా సమన్వయంతో జీవించగలిగారు. వైవిధ్యాలను వైరుధ్యాలుగా భావించే వైకృత్యం లేకుండా సహజ సమైక్య ధోరణితో మనగలిగారు. ఆ ఏకత్వాన్ని దేశ సమగ్రత పరిరక్షణ సూత్రంగా గ్రహించిన దేశభక్తులు అందరినీ ఒకే త్రాటిపై తీసుకువచ్చే సంకల్పంతో పురోగమించారు. నా దేశం సంపదతో, సామరస్యంతో, విద్వేషరహితంగా రక్షించగలిగే శౌర్యవంతులతో, నిర్దేశించగలిగే మేధావులతో, శ్రమించే కష్టజీవులతో, పటిష్టమైన పవిత్ర శ్రీమూర్తులతో తేజరిల్లాలన్న వేద దర్శనం దేశ లక్ష్యాన్ని నిర్దేశించింది.
సహృదయం సామనస్యమ విద్వేషం కృణోమివహ అన్యో అన్నమభిహర్యత వత్సం జాతమివాహ్యు. అథర్వేదంలో ఇది. సమాన హృదయం, సామనస్యం, సౌమనస్యం, ద్వేషరాహిత్యంతో కూడిన కర్మశీలతని కలిగి దూడని ఆవు చూపించిన అంత ప్రేమతో పరస్పరం ప్రవర్తించాలనే చక్కని సమాజాన్ని చిత్రించిన వేద ఋషి భావన ఈ దేశపు సనాతన ప్రతిష్ట. ఒకవైపు వేలాది మహర్షులనిచ్చినటువంటి ఆధ్యాత్మిక, అధిభౌతిక, నైతిక శాస్త్రాలు కోకొల్లలు ఈ దేశంలో. వాటితో పాటు వాటిని అనుసరించి పాలించిన యోగుల వంటి చక్రవర్తుల ఉదాత్త చరిత్రలు పురాణ కాలం నుండే కాక ఇతర దాడులకు పూర్వం వరకు ఈ జాతిని నడిపించాయి. ఎంతమందో నలుడు, ఇలాంటి చక్రవర్తులు ఎంతమంది లేరు మనకి. శిబి చక్రవర్తి, నలుడు, దిలీపుడు, హర్షుడు, ఎంతోమంది ఉన్నారు చక్రవర్తులు. ఈ ఈ పురాణ కాలం నుండి ఈ దాడులకు ముందంతా అలాంటి రాజులే పరిపాలించారు. వాటిని ఏమరకుండా ఎప్పటికప్పుడు గుర్తు చేస్తూ ఈ దేశం సర్వతోముఖంగా అభ్యుదయాన్ని సాధించాలన్నా, అన్ని వర్గాల వారు సామరస్య సౌమనస్యాలతో వర్ధిల్లాలన్నా ఈ దేశ స్వాభావిక తత్వమైన సనాతన ధర్మ స్పృహతోనే సాధ్యమని ప్రబోధించాలి. అది సత్యదూరం కాదని పన్నెండేళ్ల ప్రస్తుత పాలన రుజువు చేస్తూనే ఉంది. ఈ పన్నెండేళ్ల పాలనలోనే అది రుజువు అవుతుందన్నమాట. ఆ సనాతన ధర్మాన్ని నిలబెట్టాలి అనే తపన ఈ ప్రభుత్వ యంత్రాంగంలో కనపడుతోంది, పాలకుల్లో కనపడుతోంది. అది మళ్ళీ తిరిగి పునరుద్ధరించబడుతోంది. ఎన్ని రకాల విఘాత శక్తులు దాడి చేస్తున్నా, నిన్నగాక నా మూడు రోజుల క్రితమే ఢిల్లీలో పెద్ద దారుణం జరిగింది. ఇలా అనేక చోట్ల ఒకేసారి బాంబులు పేల్చాలనే దుష్ట పన్నాగం కొంతమంది విదేశీ ప్రోద్బలంతో చేస్తున్నారు. వాటన్నిటికీ అడ్డుకట్ట మనందరి ఐక్యత వలన సాధించబోతోంది ఈ దేశం. ఎన్ని రకాల విఘాత శక్తులు దాడి చేస్తున్న ధర్మహృదయంతోనే అన్నింటినీ ఎదుర్కొంటూ అగ్రస్థానం వైపు దూసుకో పోతున్న ప్రస్తుత చరిత్రయే ప ప్రత్యక్ష సాక్ష్యం. అందుకే ఎక్కడో పన్నెండో స్థానంలో ఆర్థికంగా ఉన్నటువంటి వాళ్ళు మనం ఇవాళ మూడో స్థానంలోకి వచ్చేస్తున్నాం. ఈ పన్నెండేళ్లలో అంత పురోగతి సాధించాం. వందేళ్ల సంఘ సుచరిత్ర స్మరణ మరికొన్ని శతాబ్దాల సంపూర్ణ పురోగమనం వైపు సాగే అద్భుత ప్రస్థానానికి స్ఫురణ, ప్రేరణ. ఈ వందేళ్ల సంఘ చరిత్ర, సంఘం అంటే ఇక్కడ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అంటే సెల్ఫ్లెస్ సర్వీస్ అని. సెల్ఫ్లెస్ సర్వీస్ అంటే ఏమీ ప్రతిఫలం కోరకుండా రెడీ ఫర్ సెల్ఫ్లెస్ సర్వీస్ అని జయప్రకాష్ నారాయణ గారు ఈ ఆర్ఎస్ఎస్కి ఒక వ్యాఖ్యానం ఇచ్చారు. రెడీ, are అంటే రెడీ, సెల్ఫ్లెస్ అంటే ఏమీ ప్రతిఫలం కోరకుండా, సర్వీస్ అంటే సేవ. అలాంటిది ఆర్ఎస్ఎస్ అని సంఘ శతాబ్ది ఉత్సవ సందర్భంగా సామవేదం షణ్ముఖ శర్మ గారు మన ధర్మమే భారతీయత, దానికి కట్టుబడి నడుస్తోంది ఈ సంఘం అని కూడా ఆయన పునరుద్ఘాటించారనమాట. స్వస్తి.
మాయ గారు.
అమ్మా చెప్పమ్మా.